ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
మద్యం పాలసీ మార్చేస్తాను నేనంతా కూడా అని చెప్పేసి ఇంకోటి తీసుకొని వచ్చేసాను. ఏం జరుగుతుంది ఈరోజు రాష్ట్రం? నీకు ఓటేసిన వాళ్ళు నువ్వు గెలవాలి అని చెప్పేసి ఈ కూటమి అనేది కూడా అధికారంలో రావాలని మేధావులు వారందరూ సైతం కూడా ఆశ్చర్యపరిచేటట్లు కూడా ఈరోజు మద్యం పాలసీ తీసుకొచ్చిన తర్వాత జరుగుతున్న తంతు ఒక నాలుగు రోజుల నుంచి ఐదు రోజుల నుంచి ఈ రాష్ట్రం ప్రతి ఎమ్మెల్యే బెదిరించడం, ఎవరైనా కానీ మీరు కానీ వేశారంటే మీరు చేసుకోలేరు వ్యాపారాలు, మీ ఇంట్లో వాళ్ళు కూడా ఉండరు అని చెప్పడం. మళ్ళీ నిన్న సాయంకాలం నుంచి మళ్ళీ కొత్త పోకడ మళ్ళీ అయింది. సిఐలు డిఎస్పీలే ఫోన్లు చేస్తున్నారు, మీరు గన ఈ మద్యం దానికి గన మీరు డీడీ కట్టి డీడీ కట్టి ఏమన్నా వేసుకున్నారంటే మీకు మంచిది కాదు చూడు, రా ఉత్తూరు స్టేషన్కి వచ్చిపో అని నిన్న సాయంకాలం నుంచి దాదాపుగా కొన్ని నియోజకవర్గాల్లో డిఎస్పీలు సిఐలు కూడా ఫోన్ చేస్తున్నారు. ఉదంతాలు కూడా ఇదంతా కూడా ఉంది, తెలియదా అని చెప్పి నేను అడుగుతాను. ఓపెన్గా పేపర్లోనే వస్తుంది కదా. ఎందుకంటే నేను చూశాను మద్యం పాలసీ గతంలో కూడా ఒక గవర్నమెంటే ప్రభుత్వమే లెట్అవుట్ పెట్టి అమ్మదానికంటే ముందు, అంటే రెండు వేల పంతొమ్మిది కంటే ముందు కూడా ఇప్పుడుండే పాలసీ ఉన్నప్పుడు కర్ణాటక నుంచి మన జిల్లా వాళ్ళే కాదు, ఈ రాష్ట్రం వాళ్ళే కాదు, కర్ణాటక నుంచి తర్వాత తెలంగాణ నుంచి కూడా వచ్చి కూడా ఇక్కడ ఈ రాష్ట్రంలో డీడీలు కట్టి కూడా వచ్చి షాపులు తీసుకోవాలని చెప్పి వేసేవారు. ఒక్కరు రాలేదు. ఒక పది పదిహేను రోజుల నుంచి అందరికీ ఫోన్లు పోయినాయి, ఒకటే బెదిరింపులు, ఎవరు కానీ రాలేదు. ప్రభుత్వమే కనీసం లక్ష డీడీలు లక్ష మంది అయినా కడతారంటే ఈ రాష్ట్రంలో నాకు తెలిసినంత వరకు యాభై అరవై వేలు కూడా ఈరోజు కట్టలేని పరిస్థితి కూడా ఈరోజు కూడా ఓపెన్గా చెప్తున్నారు. కండి అందరు కలిసి అయితే మాతోనే కలుసుకోవాలి, వ్యాపారాలు చేయాలని. మీకు తెలీదా? నిజంగా తెలీదా? ఎస్పీలకి తెలీదా? కలెక్టర్ తెలీదా? కలెక్టర్ ఎస్పీలు అంటే వెంటనే కూడా ప్రభుత్వానికి వెంటనే కూడా చెప్పడం లేదా? ఎలా జరుగుతుంది? ఇలాంటి చేతగానితనమా? ఇలాంటి ఈ రాష్ట్రాన్ని అంతా కూడా దోపిడీ చేయాలనుకుంటున్నారా మీరందరూ కూడా? ఎవరు అడిగేవాళ్ళు లేరు అనుకుంటున్నారా? నేను ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాను, ఇదేనా నీ అనుభవం? పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన అనుభవం ఉండేది ఇదేనా నీకు? ఇదేనా మీ వాళ్ళకి నేర్పించింది? ఎక్కడ సంస్కృతి ఇది?
నాలుగు నెలల నుంచి చూస్తున్నాం దాదాపుగా కూడా. ఒక గ్రామంలో ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండిరు, ఏ పార్టీ అయినా కానీ ఆ మూడు పార్టీలు తప్ప మిగతా వాళ్ళని కొడతారు. కడకు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ జిల్లాలో అయితే ఇతర పార్టీలు వాళ్ళ కూటమిలో ఉండే పార్టీలు కూడా మాకు తెలియకోకుండా ఈరోజు మీరు ఏమి కానీ చేయకూడదనే శాసించే పరిస్థితికి ఈ జిల్లాలో ఉందంటే కారణం చంద్రబాబు నాయుడు గారు మీరు కాదా అని నేను అడుగుతాను. మీరు ఇచ్చిన అలుసు కాదా అని నేను అడుగుతున్నాను. మీరు ఇంకెవరు కంట్రోల్ చేయలేరా అని నేను అడుగుతాను. మీరు కంట్రోల్ చేయలేకపోతే మేమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే ప్రజల పక్షాన కూడా నిలబడాల్సిన అవసరం కూడా వస్తుంది. ఒక వ్యాపారం అనేది కూడా చేయకూడదు, ఒక పని చేసుకోకూడదు, ఒక కాంట్రాక్ట్ చేసుకోకూడదు. ఈ పరిస్థితి ఈ జిల్లాలో కూడా, రాష్ట్రంతో పాటు ఈ జిల్లాలో కూడా ఉంది. ఇప్పటికైనా కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ ప్రభుత్వంలో అందరూ కూడా ఈ జిల్లా పైన కూడా అందరూ కూడా మాట్లాడి చెప్తున్నాను. అదే కాకుండా ఎస్పీ గారికి, నేను కలెక్టర్ గారికి, ప్రత్యేకంగా జాయింట్ కలెక్టర్ గారికి కూడా మనం చేస్తున్నాను. ఒక శాండ్ విషయంలో, ఇసుక విషయంలో కావచ్చు, మద్యం విషయంలో కావచ్చు, నిష్పక్షపాతంగా కూడా అన్ని కూడా చర్యలు చేపట్టండి. లేకుంటే మేమే ప్రత్యక్ష కార్యాచరణ కూడా దిగేసి కూడా వచ్చి మీ దగ్గరకు వచ్చేసి నిలబడాల్సిన అవసరం కూడా వస్తూ ఉంది. ఎందుకంటే మేము చెప్తా ఉన్నాను, నిన్న ముచ్చుమర్రిలో కూడా ఒక అమ్మాయిని కిడ్నాప్ చేస్తే మీరు మాట్లాడకపోతుంది. అదే పుంగనూరు దగ్గర అయేష్ అనే అమ్మాయి వస్తుంటే వెంటనే విజిట్ చేస్తానంటే ప్రత్యక్ష కార్యాచరణకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు పూనుకుంటే ఎలా రియాక్ట్ అయ్యారో మీ అందరికి కూడా తెలుసు. అట్లా మేము కూడా అందరూ కూడా కలిసేసి కూడా అందరూ కూడా కార్యాచరణకు రూపొందించుకొని మీ ఇళ్ళ దగ్గరికి వస్తున్నాం. కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు కానీ మీ విధులు మీరు నిర్వర్తించండి, నిష్పక్షపాతంగా నిజాయితీగా నిర్వర్తించండి. మీరు వారికి మాత్రమే ఎస్పీ కాదు, వారికి మాత్రమే కలెక్టర్ కాదు. ప్రకటనలకు పరిమితం కావద్దండి, మీడియాకు మాత్రమే పరిమితం కావద్దండి. ఈ రెండు విషయాల్లోనే కదా అన్ని విషయాల్లో అని చెప్పేసి కూడా నేను చెప్తాను.